మూడు సంవత్సరాల బాలుడిని చితకబాదిన టీచర్. సిరిసిల్ల జిల్లాలోని ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్లో అమానుష ఘటన వెలుగు చూసింది. స్థానిక అంగన్వాడీ కేంద్రంలో టీచర్ మూడేళ్ల బాలుడిని విచక్షణారహితంగా కొట్టి గాయపరిచారు. గ్రామానికి చెందిన విజయ్ కుమార్, లక్ష్మీ దంపతుల కుమారుడు విద్వాన్ శరీరంపై గాయాలను చూసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఎలాంటి కారణం లేకుండా టీచర్ గాయపరిచిందని ఆమెపై తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఏమైందన్న?
యో కొట్టింది నిన్న అంగన్వాడి. ఇక జర ఆమెకు జర కాస్ట్ బిల్డింగ్.
ఉమ్. ఎక్కడికి పంపించారు? అంగన్వాడికా?
అంగన్వాడి వెంకటపురం.
ఎక్కడ, ఎవరు? ఆ.
ఆ, మేడం పేరు రాణి.
ఆ.
ఇగో మొత్తం ఇట్లా కంటిమికి కొట్టింది. ఇగో శైలు మొత్తం మొత్తం మా కమిలిపోయినాయి సార్.
ఎందుకు, కారణం ఏంటంటే?
ఈ కారణం ఏం లేదు, మాకైతే వెళ్తుంది వరకు ఏం చదువుతాం లేదు, ఏది లేదు. ఇగో ఇగో కా- ఇగో కాలుకు.
ఇంకెక్కడ కొట్టింది? ఎన్నడ కొట్టింది?
నిన్న నిన్న మధ్యాహ్నం కొట్టింది. నేను లేను.
ఉమ్, ఉమ్,
ఇగో నేనేమో అటు నడుపు అటు నడుపుతున్నా.
ఉమ్.
ఇగో మేము ఇంటికి వచ్చే ఒక ఎనిమిది అయింది.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు కొంపెల్లి విజయ్ కుమార్, మా బాబు పేరు విద్వాన్స్. ఇగో సార్ ఎట్లా కొట్టింది.
ఎన్ని సంవత్సరాలు బాబు?
మూడున్నర సంవత్సరాలు. ఆమెకు జర ఇక ఆమె కాస్ట్ బిల్లింగ్ తోటి ఇక ఎస్సీలు అంటే ఇక మొత్తం ఇట్లా కొట్టింది.
టీచర్ టీచర్ పేరు ఏం పేరు?
ఆ?
టీచర్.
రాణి మేడం.